Welcome to Sakshi 3TV news.
Kurnool assembly నియోజకవర్గం నుండి అన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ సత్తార్ బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి భార్గవ తేజ్కు ఆయన రెండు సెట్ల నామినేషన్ పత్రాలను సమర్పించారు. అత్యంత నిరాడంబరంగా అబ్దుల్ సత్తార్ తన నామినేషన్ను దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న వైసీపీ, తెలుగుదేశం పార్టీలను కర్నూలు ప్రజలు చిత్తుగా ఓడించి తగిన బుద్ధి చెప్పాలన్నారు. కర్నూలు ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి ప్రజల సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కర్నూలుకు పరిశ్రమలు తెప్పించి నిరుద్యోగులకు, కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పారు. పేద, బడుగు, బలహీన వర్గాలు, రోడ్ సైడ్ వ్యాపారస్తులకు మున్సిపల్ రుసుమును రద్దు చేస్తానని అన్నారు. ఆక్రమణకు గురైన వక్ఫ్ భూములను పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. కర్నూలు ప్రజలకు శాశ్వతంగా తాగునీటి సమస్యను పరిష్కరిస్తానని అబ్దుల్ సత్తార్ చెప్పారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కేంద్రంలోని బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారన్నారు. ఎన్ఆర్సీ, సీఏఏ బిల్లులకు మద్దతు ఇస్తూ వక్ఫ్ బోర్డు రద్దుకు, త్రిపుల్ తలాక్ రద్దు బిల్లు, ముస్లిం వ్యతిరేక చట్టాలన్నిటికీ పార్లమెంట్లో బీజేపీ ప్రవేశపెట్టిన బిల్లులకు మద్దతిచ్చి ముస్లింలకు తీరని ద్రోహం చేసి బీజేపీకి ఊడిగం చేస్తున్నారని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుని ముస్లింలకు ఉన్న 4% రిజర్వేషన్లు బీజేపీ రద్దు చేస్తానన్న పల్లెత్తు మాట మాట్లాడడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఓడించి అన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కర్నూలు ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలను కోరారు. పాత్రికేయులుగా, సీనియర్ జర్నలిస్టుగా, విద్యార్థి నాయకుడిగా, ముస్లిం మైనార్టీ నాయకుడిగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ ప్రజల కోసం అనేక ప్రజా సమస్యలపై పోరాటాలు చేసిన తనలాంటి యువతకు ప్రజలందరూ ఒక అవకాశం ఇచ్చి ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిపించాలని అబ్దుల్ సత్తార్ పిలుపునిచ్చారు. తన గెలుపుకు కర్నూలు ప్రజలందరికీ గెలుపు అవుతుందని అబ్దుల్ సత్తార్ స్పష్టం చేశారు.